నమస్తే, welcome to Chaitanya's kitchen. ఈరోజు నేను మీకు షక్కర్ పార చూపిస్తాను. చాలా స్వీట్గా, చాలా క్రంచీగా, అందరూ ఇష్టపడే రెసిపీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనిలో నేను 2 కప్స్ మైదా, 1 కప్ షుగర్ పౌడర్ తీసుకున్నాను. ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. అందులో కొంచెం నెయ్యి వేసి బాగా కలుపుకోండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఉండలు కట్టకుండా ఫస్ట్ మొత్తం కలుపుకోవాలండి. పిండి షుగర్ అంతా కలిసేలాగా మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత దానిలో కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు, మనం పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ మనం చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవాలండి. బాగా సాఫ్ట్గా అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అది ఎంత బాగా కలుపుకుంటే మనకి అది అంత సాఫ్ట్గా వస్తాయి. అవి సాఫ్ట్గా క్రంచీగా వస్తాయి. ఇలా కలిపేసిన తర్వాత 1 అవర్ దాన్ని పక్కన నానబెట్టేసి ఉంచుకోండి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ పోసుకుని అవి కాగుతున్నప్పుడు మనం ఇలా రోటీలా చేసుకుని దాన్ని ఇలా క్యూబ్స్ లాగా డైమండ్స్ are cubes ఎలా షేప్ కట్ చేసుకొని, మీకు కొంచెం థిక్గా లాంగ్గా కావాలన్నా సరే కొంచెం థిక్గా చపాతీ చేసుకోండి. పలచగా కావాల్సిన పలచగా ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక దానిలో వేసుకుని ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా డార్క్ బ్రౌన్ తీసుకురాకుండా లైట్, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా గోల్డెన్ బ్రౌన్లో వేయించుకోండి. వేయించుకొని తీస్తే చాలా టేస్టీగా, చాలా క్రంచీగా అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారండి. చాలా టేస్టీగా ఉంటే ట్రై చేయండి.